హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం సేమియాతో మనకున్న బంధాన్ని గుర్తు చేసుకుంటూ సేమ్య ఎలా చేయాలో చూసేద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం సేమ్య రెసిపీలోకి వెళ్ళే ముందు నేను మీతో ఒక చిన్న జ్ఞాపకం షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మీకు గుర్తుందా, ఎనభై తొంభైలలో పుట్టిన వాళ్ళకి పుట్టినరోజు వస్తే చాలు అమ్మ ఈ సేమియాని చేసి నోరు తీపి చేసేది. అంతేనా? అప్పట్లో స్వీట్ అంటే మొదటగా గుర్తొచ్చేది ఈ సేమియానే కదా. ఇప్పుడైతే మనం ఎన్నో స్వీట్స్ చేసుకుంటున్నాం అనుకోండి. ఎన్ని స్వీట్స్ చేసుకున్నా ఈ సేమియాని మర్చిపోలేం కదా. సేమియా అంటే అమ్మ, మరి అమ్మని మర్చిపోతామా? ఒకవేళ మీ లైఫ్లో కూడా ఇలాగే జరిగితే అవునని కామెంట్ చేయండి. సరే అయితే మనం ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, పావు గ్లాస్ సేమియా తీసుకున్నాను. అలాగే పంచదార కూడా తీసుకున్నానండి. పంచదార మనకి ఎంత తింటామో అంత వేసుకోవచ్చు. జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు, అలాగే పంచదార, యాలకులు మిక్సీ చేసి పెట్టుకున్నానండి. హాఫ్ లీటరు పాలు, కొద్దిగా నెయ్యి. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి వేసి జీడిపప్పు వేపుకుందాము. జీడిపప్పు వేగిపోయిందండి, తీసేస్తున్నాను. ఇప్పుడు కిస్మిస్లు వేపేద్దాం. కిస్మిస్లు కూడా వేగిపోయాయి, తీసేస్తున్నాను. ఇదిగోండి, సేమియా కూడా వేపుకోవాలి. సేమియా వేపితే టేస్ట్గా ఉంటుంది. విడివిడిగా సేమియా బాగా వస్తుంది, ముద్ద ముద్దగా రాకుండా చాలా బాగా వస్తుంది. ఇలా డార్క్ కలర్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం పావు గ్లాస్ సేమియాకి మూడు గ్లాసుల వాటర్ వేసానండి నేను. కానీ అప్పట్లో సేమియా కొద్దిగా పలచగానే చేసేవారు కదా, ఎందుకంటే పెద్ద ఫ్యామిలీస్ కదా, అందుకని ఏమంటారు. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి కదా, మూత పెట్టేద్దాం. ఇప్పుడు పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూద్దాం. పది నిమిషాలు అయింది, మూత తీసి చూస్తున్నాను. ఇదిగోండి, ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు మనం పంచదార వేసుకుందామండి. గ్లాసున్నర పంచదార పట్టింది, అంటే ఇంచుమించుగా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పంచదార అనమాట. ఇప్పుడు పంచదార బాగా కలిపేసుకుని మూత పెట్టేద్దాం టూ త్రీ మినిట్స్.
టూ మినిట్స్ అయిందండి. చూసారా మనకి పంచదార ఎలా కరిగిపోయిందో. ఇప్పుడు ఇందాక మరిగించి ఉంచుకున్న పాలను కూడా వేసేద్దాం. ఈ సేమియాకి హాఫ్ లీటర్ పాలు పట్టాయండి. ఇప్పుడు కలిపేసి ఇందాక మనం వేయించి ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఏలక పొడి కూడా వేసేస్తున్నాను. ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచేస్తానండి ఇది కలిపేసి. ఇదిగోండి అయిపోయింది. చూసారా ఎంతో టేస్టీగా స్మూత్గా సేమియా అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో చేస్తున్నందుకు నాకు చాలా సంతృప్తిగా ఉందండి. ఎందుకంటే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. ఇలాగే మన ఛానల్ ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.